అనారోగ్యం బారిన పడిన గోదావరిఖని ప్రెస్ క్లబ్ బాయ్ md దస్తగిరికి నీడా స్వచ్ఛంద సేవా సంస్థ అండగా నిలుస్తూ వస్తుంది. పెన్షన్ రూపకంగా ప్రతి నెల ఆర్థిక చేయూతను అందిస్తూ వస్తుంది. గత 25 సంవత్సరాలుగా గోదావరిఖని ప్రెస్ క్లబ్ బాయ్గా సేవలందిస్తున్న md దస్తగిరి గత 2 సంవత్సరాలుగా 2 కిడ్నీలు చెడిపోయి డయాలసిస్ మీద జీవిస్తున్నాడు. ఇతని దీన పరిస్థితిని చూసి చెల్లించిన నీడా స్వచ్ఛంద సేవా సంస్థ ప్రతి నెల పెన్షన్ను అందిస్తూ వస్తుంది. ఈ క్రమంలో సోమవారం ఉదయం ప్రెస్ క్లబ్ కోశాధికారి గడ్డం శ్యామ్ కుమార్ చేతుల మీదుగా దస్తగిరికి పెన్షన్ కార్డుతో పాటు ఈ నెల పెన్షన్ డబ్బులను అందజేశారు. నీడా స్వచ్ఛంద సేవా సంస్థ చేపడుతున్న కార్యక్రమాలను గడ్డం శ్యామ్ అభినందించారు.
సామాజిక సేవలో నీడా స్వచ్ఛంద సంస్థ సేవలు ప్రశంసనీయం, అభినందనీయం. గత కొంతకాలంగా కిడ్నీ సంబంధిత వ్యాధితో బాధపడుతున్న మా ప్రెస్ క్లబ్ బాయ్ దస్తగిరి సంబంధించి ఎంతో కొంత ఆర్థికంగా ఆదుకోవాలనేటువంటి ఉద్దేశంతో గత కొంతకాలంగా పెన్షన్ అనేది నీడా స్వచ్ఛంద సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు పల్లెల రమేష్ గారు ఇవ్వడం జరిగింది. ఈరోజు నా చేతుల మీదుగా అతనికి పెన్షన్ ఇవ్వడం అనేది నాకు సంతోషంగా ఉంది. ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎవరు కూడా చేపట్టినటువంటి ఒక గొప్ప కార్యక్రమానికి గత 2 సంవత్సరాల క్రితమే నీడా స్వచ్ఛంద సంస్థ నాంది పలకడం జరిగింది. దాదాపు నాకు తెలిసి ఒక 100 మంది బాధితులకు రాష్ట్ర వ్యాప్తంగా కిడ్నీ సంబంధిత వ్యక్తులకు పెన్షన్ అనేది ఇస్తుండు. వాళ్ళకు ఆర్థికంగా, ఎందుకంటే డయాలసిస్ చేసుకుంటే ఆర్థికంగా ఉంటుంది కాబట్టి ఎంతో కొంతవరకు వాళ్ళకు రిలీఫ్ అయ్యే విధంగా ఆర్థికంగా ఒక 500 నుంచి వెళ్ళి అతడు పెన్షన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. భవిష్యత్తులో కూడా నీడా స్వచ్ఛంద సంస్థ సామాజిక స్పృహతోని ఇంకా ముందుకు పోవాలి, అనేక కార్యక్రమాలు చేపట్టాలి, సమాజంలో ప్రజలకు సంబంధించి మంచి కార్యక్రమాలు నిర్వర్తించాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. నిజంగా రమేష్ చేపట్టినటువంటి ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరు కూడా ప్రశంసించవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు పెన్షన్ అనేది చాలా గొప్ప కార్యక్రమం.
ఈ కార్యక్రమంలో నీడ అధ్యక్షులు పల్లెర్ల రమేష్ గౌడ్, దస్తగిరి తదితరులు పాల్గొన్నారు.